ఈయన బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి వృద్ధుడు అది ఇది అని అంటున్నాడు.
నీ భార్య లేదా, నీ కూతుళ్ళు లేరా, నీ భార్య
వృద్ధుడు ముసలోడైతే మూసుకొని ఇంట్లో కూర్చోవాలి, కానీ డిబేట్ ప్రోగ్రాంలు ఎందుకు కండక్ట్ చేయాలి? ఎందుకు వంత పాడాలి? వాడు తానంటే వీడు తందానని ఎందుకు అనాలి?
నువ్వు
వాడేదో పనికి మాలినోడు చెప్పాడు నేను కూడా చూశాను అని ఎందుకు మాట్లాడాలి?
నీకేం హక్కు ఉందని మాట్లాడతావు?
మాట్లాడే ముందు జర్నలిజంలో నువ్వు నలభై ఏళ్ళగా నిజంగా నువ్వు పనిచేసేవాడివైతే, ఈరోజు జర్నలిజానికి మాయని మచ్చగా తయారయ్యావు.
నీకేం హక్కు ఉంది? ఇక్కడ గురించి మేము ఏ
నిజంగా పనిచేసిన వాడివైతే వాస్తవాలే మాట్లాడతావు తప్ప ఒక చరిత్ర తెలుసుకోకుండా నీ రకంగా దేవతల రాజధాని కాదు అన్నప్పుడు నువ్వు ఖండించాల్సింది కదా.
మాకుంది ఆరు ఎకరాల అది మేము
లేదంటే మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, ఇది దేవతల రాజధాని చరిత్ర చెప్తున్నా నువ్వు చెప్పాలి కదా. నువ్వు ముండమోపులాగా మా అసలు నోరు మూసుకొని కూర్చొని నిన్నేదో ట్రోల్ చేస్తారు, కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అని అంటే ఎంతవరకు కరెక్ట్ అది?
పెట్టలేదు.
ట్రోల్ చేస్తారని మీరు మాటలు మాట్లాడడం ఆపగలగ అనుకున్నారు, కానీ అరే మనం మహిళల్ని విమర్శించకూడదు, మన దేశంలో దేవతల తర్వాత మహిళల్ని పూజిస్తాము గౌరవిస్తాము అని ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు నోటికొచ్చినట్టు మాట్లాడేస్తే దాన్ని ఎవరైనా ఖండించకుండా ఊరకు చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నారేమో.
తిట్ల
ఈరోజు ప్రతి ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాల్లో, ప్రతి మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు మిన్నంటుతున్నాయి, ఆకా అసలు ఆకాశాన్ని అంటుతున్నాయి ఈ నిరసనలు. ఆ నిరసనలకే మీరు సగం చచ్చి ఉంటారు. ఏం చేయాలో అర్థం కాక ఎందుకన్నారా భగవంతుడా అని ఈరోజు ఎక్కడో దాక్కొని ఏడుపులు ఏడుస్తున్నారు. తప్పనిసరిగా తప్పనిసరిగా మీరు శిక్ష అనుభవించే రోజు దగ్గరలోనే ఉంది. లేదు చట్టాన్ని తప్పించుకొని తిరుగుతామని అనుకుంటున్నారేమో, భగవంతుడు అనే ఉన్నాడు. మేము మేము కూడా ఆ దైవ బలాన్ని ప్రజాబలాన్ని నమ్ముకొని ఈరోజు మిమ్మల్ని ఇంటికి పంపించి రాష్ట్ర ప్రజల సహకారంతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చాం. ఈరోజు మీరు ప్రజాస్వామ్యం గురించి, చట్టాల గురించి, న్యాయం గురించి మాట్లాడుతుంటే చాలా చాలా నవ్వు వస్తుంది. ఎందుకంటే మరి ఆ రోజు గుర్తురాలేదా? మరి ఆయన డెబ్బై మూడేళ్ల వృద్ధుడే, మరి ఆయన ఏం తప్పు చేశాడని తీసుకెళ్లి యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు. మరి ఏమన్నా ఆయన మీద తప్పును కానీ ఆయన దోషి అని కానీ నిరూపించగలిగారా? లేదు, ఆయన నిర్దోషిగా బయటకు వచ్చాడు.